పనిలో, ప్రయాణంలో, పరిచర్యలో, పతితో, పత్నితో, పెద్దలతో, ప్రతి ఒక్కరితో ఏం కలిగి ఉండాలి? కొంచెం గట్టిగా చెప్తారా? కొంచెం గట్టిగా. ఓర్పు కావాలి. ఈ ఓర్పు ఇంగ్లీష్లో పేషెన్స్ అన్నారు. ఈ ఓర్పు కలిగి ఉంటే జీవితం ఎంత ధన్యకరంగా ఉంటుందో మీతో పంచుకుంటున్నాను. పనిలో ఓర్పు చాలా అవసరం. ఈరోజు నువ్వు కలిగి ఉన్న ఉద్యోగం పొందుకోవడానికి ఎంతకాలం పట్టిందో తెలుసా? 25 సంవత్సరాలు పట్టింది. నువ్వు పుట్టి ఆ తర్వాత ఎల్కేజీకి వెళ్ళి, ఆ తర్వాత 7th class exam రాసి, ఆ తర్వాత 10th class public exam రాసి, ఇంటర్మీడియట్ పాస్ అయ్యి, డిగ్రీ పాస్ అయ్యి, పీజీ చేసి, ఇదంతా చేసేసరికి నీకు 21, 22, 23 ఇయర్స్ వచ్చేసినాయి. ఆ తర్వాత నీ బయోడేటా పట్టుకొని ఎప్పటికప్పుడు న్యూస్ పేపర్లు చూస్తూ ఉద్యోగ అవకాశాలు అనేటటువంటి కాలం ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి వెతుకుతూ అడ్రస్ పట్టుకొని చెప్పులు అరిగిపోయేలా తిరిగావు. ఈరోజు ఒక ఉద్యోగం సంపాదించావు. ఈ ఉద్యోగాన్ని సంపాదించడానికి నీకు సుమారు 23 సంవత్సరాలు పట్టుంటుంది. కానీ ఆ ఉద్యోగంలో నువ్వు ఓర్పుకు వ్యతిరేక పదం చెప్తారా కాస్త? ఏమిటండి ఓర్పుకు వ్యతిరేక పదం ఏమిటి? తొందరపాటుతనం. అంతేనా? తొందరపాటుతనం. దేంట్లో తొందరపాటు? నీ మాట తీరులో తొందరపాటు, నీ చేతల్లో తొందరపాటు, నీ పద్ధతుల్లో తొందరపాటు, నీ ప్రవర్తనలో తొందరపాటు. ఏం చేస్తుందో తెలుసా? 24, 23, 25 సంవత్సరాలుగా నువ్వు పడిన ప్రయాస వల్ల వచ్చిన ఉద్యోగాన్ని చిటికలో పోగొట్టేస్తుంది. ఈరోజు మనలో కొంతమంది ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. అలా పోగొట్టుకున్న వారిని జాగ్రత్తగా గమనించినట్లయితే దానికి కారణం తెలుసా అండి? తొందరపాటుతనం, ఆవేశం, కోపం. ఫలితంగా ఈరోజు ఉద్యోగం లేక అల్లాడిపోతూ ఉన్నాం. అదే సమయంలో మీలో కొంతమంది ఉండుండొచ్చు, బ్రదర్ ఒక్క నిమిషం ఆగండి, కోపం వల్ల నా ఉద్యోగం పోలా, నేను కష్టపడి పనిచేస్తున్నానని, రోజు రోజుకు పైకి వస్తున్నానని, మంచి గుర్తింపును పొందుతున్నానని కొంతమంది కావాలని చెప్పి నన్ను ఆ ఉద్యోగంలో తీసేశారు. నేను ఉద్యోగం పోగొట్టుకున్న కారణం నా తొందరపాటుతనం వల్ల కాదు, నేను కష్టపడి పనిచేస్తున్నాను కాబట్టి. మరి నా సంగతి ఏమిటి అనే ప్రశ్న ఒకవేళ మీరు వేస్తున్నట్లయితే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అతడు చాలా కష్టపడి పనిచేసేవాడు. తనకి ఏ పని ఇస్తే ఆ పని అద్భుతంగా చేసేసేవాడు. తనకు ఒక నమ్మకం ఏమిటంటే, ఈ కంపెనీలో ఎవరు ఉద్యోగమైనా పోవచ్చేమో కానీ నా ఉద్యోగం మాత్రం పోదు అనే నమ్మకంతో పనిచేసేవాడు. అతడు ఒక సామిల్లో పనిచేసేవాడు.
ఆ సామిల్లో పనిచేస్తున్న రోజున నాకే డోకా లేదు, నా ఉద్యోగానికి డోకా లేదు అని చెప్పి తను అనుకుంటున్న సమయంలో సడన్గా తన చేతికి ఒక ఉత్తరం ఇచ్చారు. ఏమిటో ఈ ఉత్తరం అని చూస్తే, నిన్ను ఉద్యోగం నుంచి తొలగిస్తున్నాము, ఇక ఉద్యోగాన్ని రావాల్సిన అవసరం లేదు. సడన్గా తనకు ఒక వినకూడని వార్త వినాల్సి వచ్చింది. ఏమిటంటే తన ఉద్యోగం తీసేశారు. అల్లాడిపోయాడు, తల్లడిల్లిపోయాడు. ఇప్పుడు నా భార్యను, నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, నేనేం తప్పు చేశానని చెప్పి ఉద్యోగం తీసేశారు. కారణం కూడా చూపించకుండా ఉద్యోగం నుంచి తీసేశారు. వెళ్ళి ఆయన అడిగాడు, ఏ కారణం చేత ఉద్యోగం తీసేశారు? కష్టపడి పనిచేస్తున్నాను కదా, ప్రయాసపడి పనిచేస్తున్నాను కదా, నన్ను ఎందుకు తీసేశారు? కారణం చెప్పలా. కనీసం నాకు నోటీస్ అన్నా ఇవ్వాలి కదా. నోటీస్ కూడా ఇవ్వకుండా, వేరే ఉద్యోగ ప్రయత్నం చేయకుండా, చేసే అవకాశం కూడా ఇవ్వకుండా తీసేశారంటే ఇలా? దయచేసి కొంత సమయం ఇవ్వండి. ప్రాధేయపడ్డాడు, అవకాశం ఇవ్వాల. నిరుత్సాహ నిస్పృహతో ఇంటికి వచ్చాడు. తన భార్యతో చెప్పుకున్నాడు, చెప్పా పెట్టుకున్న ఉద్యోగంలోంచి నన్ను తీసేశారు, ఇప్పుడు ఏ విధంగా నేను కుటుంబాన్ని పోషించాలి, నిన్ను కుటుంబాన్ని పోషించాలి? నిరుత్సాహపడుతూ నిస్పృహ గుండా వెళుతున్నప్పుడు తను తన భార్య ఓ తీర్మానం తీసుకున్నారు. ఎవడో తెలుసా? ఆపత్కాలమున నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరము ఇచ్చేదను అని వాగ్దానం చేసిన దేవుడు ఉన్నాడు కదా. ఆపదొచ్చింది, కష్టం వచ్చింది, కుటుంబాన్ని పోషించుకోవడమే అసాధ్యంగా కనిపిస్తున్న పరిస్థితి దాపరించింది. మనకున్న ఒకే ఒక్క మార్గం ప్రార్థన చేయటం. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేశారు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా సడన్గా ఉద్యోగం పోగొట్టుకున్నవాడు? నిష్కారణంగా ఉద్యోగం నుంచి నిన్ను తీసేశారు, కారణము చెప్పలేదు, కనీసం నోటీసు ఇవ్వలేదు, అయినా నిన్ను ఉద్యోగం తీసేశారు. ఇందాక చెప్పా కదా, కొంతమంది ఉద్యోగం ఎందుకు పోగొట్టుకుంటారయ్యా అంటే తొందరపాటుతనాన్ని బట్టి, ఆవేశ ఆగ్రహాన్ని బట్టి. ఒక భక్తుడు పుస్తకం రాశాడు. ఏమిటి ఆ పుస్తకం అంటే, what they don't teach in Harvard Business School. Harvard Business స్కూల్లో ఏమి నేర్పించరు అనే ఒక పుస్తకం రాశాడు. రాసింది ఎవరయ్యా అంటే మార్క్ మెక్ కార్మాక్ అనేటటువంటి వ్యక్తి రాశాడు. అతను రాసింది ఏమిటయ్యా అంటే, ఈరోజు 90% వ్యాపారాలు నష్టపోవడానికి కారణం ఏమిటంటే ఓర్పు లేకుండా తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల. 90% వ్యాపారాల్లో నష్టానికి కారణం ఏమిటంటే ఓర్పు లేని తొందరపాటు నిర్ణయాలు. 90% వ్యాపారాలు లాభాన్ని చూడడానికి కారణం ఏమిటయ్యా అంటే ఓర్పుతో నేర్పుతో తీసుకునే నిర్ణయాలు. హార్వర్డ్ యూనివర్సిటీ లేదా హార్వర్డ్ బిజినెస్ స్కూల్ ఏమి నేర్పించదయ్యా అంటే ఎలా ఓర్పుగా వ్యవహరించాలో అది వాళ్ళు నేర్పించరు. ఎందుకంటే ఓర్పు అనేది నువ్వు ఎదుర్కొనేటటువంటి శ్రమల ద్వారానే సాధ్యం. ఈ విషయాన్ని మర్చిపోకండి. మీరు ఎంతమందికి ఓర్పు కావాలో ఒకసారి చేయి చూపిస్తారా? అయితే కాసేపట్లో మీతో పంచుకుంటా ఓర్పు ఎలా మనం పొందుకుంటాము. సో 90% ఈరోజు మనలో చాలామంది చాలా నష్టాలు కొని తెచ్చుకోవడానికి కారణం ఏమిటంటే ఓర్పు లేకపోవడం. 90% మనలో ఎవరైనా విజయవంతమైన జీవితం జీవిస్తున్నారా అంటే దానికి కారణం తెలుసా? నువ్వు ఓర్పుతో నేర్పుతో నిర్ణయాలు తీసుకుంటున్నావు కాబట్టి విజయాన్ని సాధిస్తున్నావు. ప్రియ సహోదరి సహోదరులు, నువ్వు పనిచేస్తున్నప్పుడు ఓర్పు చాలా కావాలి. ఒకవేళ ఓర్పుకు వ్యతిరేకంగా తొందరపాటుతనం ఏ విషయంలో కూడా ఆశీర్వాదం కాదు. కష్టపడి పనిచేస్తున్న వ్యక్తికి సడన్గా ఉద్యోగం పోయేసరికి తను ఏం చేయాలి? తిన్నగా దేవుని దగ్గరికి వెళ్ళాడు. ఈరోజు అదే చెప్తున్నాను, కష్టపడి సంపాదించిన దాన్ని పోగొట్టుకున్నావా? అదేదైనా కావచ్చు. కష్టపడి సంపాదించినటువంటి ఉద్యోగం కావచ్చు, ఈరోజు పోగొట్టుకున్నావు. కష్టపడి ప్రారంభించినటువంటి ఒక చిన్న కంపెనీ కావచ్చు, అది కుప్పకూలిపోయింది. కష్టపడి ప్రారంభించినటువంటి ఒక చిన్న కిరాణా కొట్టు కావచ్చు, ఈరోజు కుంటుపడి ఉండొచ్చు. కష్టపడి సంపాదించినటువంటి ఆ చిన్న ప్లాట్ కావచ్చు, లేదా ఒక చక్కని ఫ్లాట్ కావచ్చు, అది ఏ కారణం చేతనైనా నీకు దూరం అవుతున్నట్లయితే ఏం చేయాలి? ప్రార్థన. ఈ నిరుద్యోగి తన భార్యతో కలిసి ప్రార్థన చేశాడు. ప్రభువు తనతో మాట్లాడాడు. ఉద్యోగం పోగొట్టుకున్నావు, వ్యాపారం ప్రారంభించు. $250 అంటే ఈరోజు లెక్కల ప్రకారం సుమారు 20,000 రూపాయలు. ఉజ్జాయింపున 20,000 రూపాయలు కూడా కాదు, 20,000 రూపాయలు ఆ రోజుల్లో అప్పు తీసుకున్నాడు. అప్పు తీసుకున్నప్పుడు దేవుడు తనతో మాట్లాడాడు. నీ ప్రక్కనే ఉన్నటువంటి ఆ ఖాళీ స్థలం నీదే కదా, అక్కడ ఒక చిన్న మోటల్ కట్టు అన్నాడు. ఆ మోటల్ కట్టాడు, అది సక్సెస్ అయింది. మరొక మోటల్ కట్టాడు, అది సక్సెస్ అయింది. ఆ తర్వాత తన ఫ్రెండ్ అయినటువంటి కామెంట్స్ విల్సన్ అనేటటువంటి ఫ్రెండ్తో కలిసి హోటల్స్ స్థాపించడం మొదలుపెట్టాడు.
ఒక హోటల్ సక్సెస్ అయింది, 2 హోటల్స్ సక్సెస్ అయినాయి. అలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. డియర్ ఫ్రెండ్స్, ఈరోజు భూమి మీద సుమారు 200 కంట్రీస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని కంట్రీస్లో అతడు స్థాపించిన హోటల్ ఉంటుంది. ఆ హోటల్ పేరు ఏమిటయ్యా అంటే హాలిడే ఇన్. కొన్ని లక్షల మందికి ఉద్యోగం లేని వారికి ఉద్యోగాన్ని ఇవ్వగలిగాడు. ప్రపంచంలోనే మొట్టమొదటి ఆన్లైన్ రిజర్వేషన్ ప్రారంభించింది హాలిడే ఇన్.